ఈ యుగాంతం తర్వాత కొత్త వెలుగుల లోకం. ఆరంభమైన ప్రతిదీ అంతం కావాల్సిందే. ఈ యుగం భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ అంతమవుతాయని బైబిల్ చెబుతోంది. దేవుని సృష్టి యావత్తు లయమవుతుంది. ఆది అంతం లేని దేవుడు సృష్టి అంతటికి ముకుటముగా సృష్టించిన మానవుడు తప్ప దేవుడున్నాడన్నది ఎంత వాస్తవమో ఇది అంతే వాస్తవమని బైబిల్ చెబుతుంది. దేవుడు సరే, మానవుడు ఎందుకు లయం కాడు అని ప్రశ్నిస్తే, మానవుణ్ణి దేవుడు నేలమట్టితో సృష్టించినప్పుడు అతని నాసికా రంధ్రాల్లో జీవవాయువు ఊదాడని బైబిల్ చెబుతుంది. ఆది కాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం చెబుతుంది. అంటే దేవుడు మానవుని తన రూపంలో సృజించడమే కాక తనకు చెందిన ఒక ప్రధాన భాగాన్ని కూడా అతనిలో పెట్టాడన్నమాట. అందుకే మానవుడు దేవునితో పాటు నిత్యత్వంలో నివసించే ఏర్పాటు తన కుమారుడైన యేసుక్రీస్తులో చేశాడు. కానీ ఆ అంతం ఎప్పుడు వస్తుందన్నదే జవాబులేని ప్రశ్న. ఈ ప్రశ్నను ఆసరాగా చేసుకుని రకరకాల సిద్ధాంతాలు, వాదనలు తయారు చేసి ఫలానా రోజున లోకం అంతం కాబోతుందంటూ డెడ్లైన్లు కూడా పెట్టి భంగపడ్డ సంఘటనలు మానవ చరిత్రలో కోకొల్లలు. ఇప్పటికీ నలభై ఒక్క సార్లు అలాంటి డెడ్లైన్లు పెట్టారు. కానీ అవన్నీ విఫలమయ్యాయి. బైబిల్ అంత్యదినం ఎప్పుడో చెప్పలేదు, కానీ అంత్యదినం సమీపించినప్పుడు ఉండే సూచనలు మాత్రం కొన్ని తెలియజేసింది. వాటి ఆధారంగా కొందరు అదేదో మర్మాన్ని శోధించి తెలుసుకున్న వారిలాగా లెక్కలు వేసి ఫలానా రోజు లోకమంతకు కాబోతుందంటూ ప్రకటించడం. దివ్యలోకాల నుంచి యుగాంత దృష్టి జ్ఞానాన్ని అందుకుంటున్న యోహాను ప్రవక్త గురించి మనం చదివితే దానిపైన టీవీల్లో, పత్రికల్లో బోలెడు చర్చలు, వాదోపవాదాలు జరగడం, చర్చిల్లో గందరగోళం చెలరేగడం, చివరికి అదంతా కట్టుకథ అని తేలడం పరిపాటి అయ్యింది. యుగాంతం పట్ల మానవునికున్న ఆసక్తిని పసిగట్టిన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయమంతా చదివితే దాని గురించే వివరించాడు. ఆ గడియ ఎప్పుడో తండ్రి అయిన దేవునికి తప్ప దూతలకు, మానవులైన వారెవ్వరికీ తెలియదని ఆయన స్పష్టం చేశాడు. అయితే కరువులు, భూకంపాలు, వరదల వంటి ప్రకృతి బీభత్సాలు తరచుగా రావడం, అబద్ధ ప్రవక్తలు వచ్చి దుర్బోధనలు చేయడం, మోసాలు, అక్రమాలు విస్తరించడం, మనుషుల మధ్య ప్రేమ చల్లార్చడం యుగాంతపు సూచనలని, ఆ సూచనలు బట్టి యుగాంతం దగ్గరలో ఉందని అర్థం చేసుకోవాలని ఆయన తెలిపారు. మానవులు నైతిక, ఆత్మీయ, దైవిక విలువలకు స్వస్తి చెప్పి భోగలాలసులై సుఖసక్తులవుతారని అదే యుగాంతానికి స్పష్టమైన సూచనయని యేసుక్రీస్తు తెలిపాడు.
అనుకోని గడియలు జరిగే ఈ యుగాంతానికి మానవులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని, మానవుని జీవితం యావత్తు యుగాంతానికి సిద్ధపాటులాగా ఉండాలని ప్రభు బోధించాడు. ఈ రోజుతో తన జీవితం అంతమవుతుందని తెలిస్తే మానవుడు ఎంత జాగ్రత్తగా, పవిత్రంగా, జ్ఞానయుక్తంగా ఆ ఇరవై నాలుగు గంటల్లోని ప్రతి ఘడియను జీవించి ఆస్వాదిస్తాడో ఆ విధంగానే ప్రతిరోజు జీవించాలన్నది దేవుని హెచ్చరిక. బైబిల్ గ్రంథాన్ని విశ్లేషిస్తే మానవ చరిత్రను ఏడు యుగాలుగా లేదా దశలుగా విభజించవచ్చు.
మొదటిది ఆరంభ లేదా అమాయకపు యుగం, సృష్టి నుండి ఆదాము పతనం వరకు. రెండవది మనసాక్షి యుగం, ఆదాము పతనం పతనం నుండి నోవహు వరకు. మూడవది వాగ్దాన పూర్వ యుగం, నోవహు నుండి అబ్రహాము వరకు. నాలుగవది వాగ్దాన యుగం, అబ్రహాము నుండి మోషే వరకు. ఐదవది ధర్మశాస్త్ర యుగం, మోషే నుండి యేసుక్రీస్తు వరకు. ఆరవది కృపాయుగం, యేసుక్రీస్తు ద్వారా ఆరంభమైన ఇప్పటి యుగం. ఏడవది దేవుని రాజ్యయుగం, యేసుక్రీస్తు పునరాగమనం ద్వారా ఆయన తన విశ్వాసులతో కలిసి సాగించే నిత్యత్వపు పాలనాయుగం. యేసుక్రీస్తు సింహాసనాసీనుడై అన్ని వేషాలు జనాంగాలకు తీర్పు చెప్పిన తర్వాత ఆరంభమయ్యే దేవుని రాజ్య పాలనకు ముందు ఇప్పటి కృపాయుగం అంతమవుతుందని, ఆ అంతంలోనే విశ్వాసులంతా ప్రత్యేకించబడి ఆయనతో పాటు ఎత్తబడతారని, అప్పుడు వెయ్యేళ్ల పాటు కనివిని ఎరుగని శ్రమలు లోకంలో విస్తరిస్తాయని బైబిల్ చెబుతుంది. శ్రమలు విశ్వాసులు ఎత్తబడటానికి ముందుంటాయా లేక తర్వాత ఉంటాయా అన్నది ప్రభు నిర్ణయిస్తాడు. అయితే కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, ఒత్తిళ్లు, బాధలు, రోగాలు, నిందలు, స్వార్థం, మోసం, కుట్రలు ఇవేవీ లేని దేవుని రాజ్యపాలన కోసం ప్రతి ఒక్కరూ సిద్ధపడాలని ప్రభు తెలిపాడు. ఇప్పటి కృపాయుగాంతానికి దేవుడు మూడు ప్రత్యేకమైన సూచనలు ఇచ్చాడు. ఈ కాలంలోనే నేనే యేసుక్రీస్తుని, నేనే క్రీస్తునని ప్రకటించుకునే ఒక ధర్మ విరోధి బయలుదేరుతాడని మొదటి యోహాను రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ప్రభు తెలిపాడు. క్రీస్తు బోధల్లాగే వినిపించే బోధలతో, కళ్ళబొల్లి కబుర్లతో కూడిన ప్రసంగాలతో ప్రజలు మనసుల్ని వారికి తెలియకుండానే తన వైపునకు తిప్పుకునే ధర్మ విరోధి లేదా క్రీస్తు వ్యతిరేకి అతని అనుచరుల ప్రవేశంతో విశ్వాసులో అలజడి, అస్వస్థత చెలరేగుతుందని, అది కృపాయుగాంతానికి గుర్తు అని యేసుక్రీస్తు తెలిపాడు. మానవుల్ని దేవునిపై నుండి తిప్పివేసే కుట్రలను సాతానుగా పిలిచే ధర్మ విరోధి ఆరంభ యుగం లేదా అమాయకపు యుగం నుండే చేస్తున్నాడు. ఆ కుట్ర బాధితులే మానవాళికి ఆదిమ పురుషుడు అయిన ఆదాము, అతని భార్య హవ్వ, అతని కుట్రల చేష్టలు కృపాయుగంలో పరాకాష్ఠకు చేరుతాయని, వాటి ఫలితంగా చాలా మంది విశ్వాసులు భ్రష్టులవుతారని యేసు ప్రభు హెచ్చరించాడు. దేవుని ఆలయంలో అంటే కృపాయుగపు చర్చిలోని అత్యంత పరిశుద్ధ స్థలంలో ప్రతిష్ఠితమైన అభిషిక్తుని స్థానంలో నాశనపాత్రమైన అత్యంత హేయమైన వస్తువు ప్రతిష్ఠితమవుతుందని, అది కృపాయుగాంతానికి మరో సూచన అని యేసు ప్రభు తెలిపాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదహైదవ వచనంలో అంటే దేవుని ఆరాధించిన స్థలంలో ఒక దైవ వ్యతిరేక శక్తి ఆరాధనను పొందుతున్న మాట పొందుతుందన్నమాట. దీనికి పలువురు పలు రకాల వ్యాఖ్యానాలు చేస్తున్న విశ్వాసికి దాన్ని వివేచించే ఆత్మీయ జ్ఞానాన్ని దేవుడు ప్రస ప్రసాదిస్తాడు. రెండవ తెస్సలోనికీయులకు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ధర్మ విరోధి దేవుని స్థానాన్ని దేవాలయంలో ఆక్రమిస్తాడు కాబట్టి జెరూసలేములోని మోరియా పర్వతం మీద పరమ పవిత్రమైన మూడవ ఆలయం కట్టించబడుతుందన్నది యుగాంతపు మూడవ సూచన. అక్కడ మొదట నిర్మించబడిన సొలొమోను ఆలయం అది పడిపోయాక హేరోదు నిర్మించిన రెండో ఆలయం కూడా క్రీస్తు శకం డెబ్బైలో నిర్మించబడింది. యూదులు క్రైస్తవులు కూడా అత్యంత పవిత్రమైన స్థలంగా భావించే ఆ స్థలం ఇప్పుడు ఇతరుల ఆధీనంలో ఉంది. యూదులు అక్కడ ఆలయాన్ని నిర్మించడానికి ఆలయ మూలరాయి, యాజకుల నియామకంతో సహా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ ముఖ్య కాలంలో ఆ ఏర్పాట్లు ముమ్మరమవుతున్నాయి కూడా. ఈ సూచనల సారాంశం ఏమంటే యుగాంతం అతి సమీపంలో ఉంది. అది ఈ రాత్రికే కావచ్చు, రేపే కావచ్చు, మొత్తానికి త్వరలో అది సంభవిస్తుంది. విశ్వాసులు నిలకడగా ఉండి దేవునితో ఎత్తబడే గుంపులో భాగమయ్యేందుకు సిద్ధపడాలని దేవుడు సూచించాడు. యుగాంతపు సూచనలో మానవాళిని భయపెట్టేందుకు కాదు, వారిని హెచ్చరించి సన్మార్గం పట్టించేందుకే ప్రభు సంకల్పించాడు. మానవాళికి దేవుడు తన ప్రేమను వ్యక్తం చేస్తూ రాసిన ఒక అద్భుతమైన లేఖ బైబిల్. అందుకే మర్మాలేవీ లేవు, పజిల్స్ అసలే లేవు. యుగాంతం ఎప్పుడో తెలుసుకోవలసిన అవసరం మానవుడికి లేదని యేసుక్రీస్తు స్పష్టం చేశాడు. అపొస్తలుల కార్యం ఒకటి ఏడులో మానవుడు చేయవలసిందల్లా తాను ప్రభువును ముఖాముఖిగా కలుసుకునే ఒక రోజున్నదన్న గ్రహింపుతో సన్మార్గంలో జీవించి దేవుని సంతోషపెట్టడమే. దేవునితో కలిసి నిత్యత్వంలో జీవించే యుగం కోసం మానవాళి యావత్తు తాపత్రయపడితే అసలు ఈ లోకమే పరలోకంగా మారుతుంది. మరణం మానవ జీవితానికి అంతం కాదని, అనంతమైన నిత్య జీవితానికి అది ముఖద్వారమని ప్రభు తెలిపాడు. యేసుక్రీస్తులో ఆవిష్కరించబడిన ఒక అద్భుతమైన దైవిక మర్మం ఇది. ఒక వ్యక్తి చనిపోతే అతని జీవితం అంతటితో అంతమైందనుకుంటారు. సినిమాల్లో ఒక నటుడు చనిపోగానే అంతదాకా మినుక్కు మినుక్కుమంటున్న దీపం మారిపోతుంది. అంటే మరణం తర్వాత ఉండేదంతా చీకటేనన్నది ఇంతవరకు తెలిసిన విషయం. అయితే కృపాయుగాంతంలో ఇప్పటికన్నా ఎక్కువ వెలుగు, ఆనందం, శాంతితో కూడిన నిత్య జీవితాన్ని పొందుతున్నాడన్నది యేసు ప్రభు ద్వారా వెల్లడైన సత్యం. అంటే అప్పుడు కూడా మరణం అంటే దీపం ఆరిపోవడమే, కాకపోతే అది చీకట్లో గాలికి ఆరిపోయే దీపం కాదు. బల్లున బల్లున తెల్లారిన తర్వాత ఉదయపు వెలుగులో వెలవెలబోయే తన కాంతిని వదిలించుకోవడానికి ఆరిపోయే దీపం లాంటిది. మృత్యువు అంటే మృత్యువు ద్వారా దీపపు కాంతి లాంటి మానవ జీవితాన్ని వదిలి ఉదయపు వెలుగు లాంటి నిత్య జీవితంలోనికి మనిషి ప్రవేశిస్తాడన్నమాట. అంటే యుగాంతంలో మానవాళికి ఒక దేవుని రాజ్యపు యుగం ఆరంభమై కొత్త ప్రపంచం.